జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. నిన్న మన బాపట్లలోని క్షీరభావనారాయణ స్వామి గుడిలో సామూహిక గోదా పూజలు జరిగినాయండి. ఆ వీడియోని నేను ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. మరి పూర్తి పూజా సామాగ్రి అంటే ఒక అమ్మవారి ఫోటో, అట్లాగే పూలు, పసుపు, కుంకుమ, నైవేద్యాలు అన్నీ కూడా మరి వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేశారండి. మనం ఏమీ తీసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. కేవలం ఆచమనానికి గ్లాసులు, అలాగే ఒక ప్లేట్ ఇవి తీసుకెళ్తే సరిపోతుంది. మరి పూజ కన్నా కూడా ముందు మనకి ప్రతిరోజు కూడా ఈ ధనుర్మాసం ఆ రోజు పాసురం యొక్క ప్రవచనం చెప్తారండి సాయంత్రం పూట. ఆ ప్రవచనం అయితే మనం ఇప్పుడు కొంచెం నేను వినిపిస్తాను, ఆ తర్వాత పూజ చూద్దాం.
చేస్తున్నారు. వృక్షవర్షం, శిలావర్షం, తీక్షణమైన బాణాలతో ఈ రామచంద్రుడు ఎదుర్కొంటున్నాడు. లక్ష్మణుడు అన్నట్ట ఏమని, అన్నా నువ్వు ఈ అమ్మని తీసుకుని వెళ్ళిపో అన్న పక్కకి, నేను యుద్ధాన్ని చేస్తాను అంటే అదేం లేదు, నేనే యుద్ధం చేయాలి అన్నట్ట. ఎందుకు సీతాదేవి ఆ మాట అంది కదా, ఇప్పుడు తన వీరత్వాన్ని చూపించుకోవాలన్నమాట. కాబట్టి ఏం చెప్పాడు, నువ్వు వద్దు లక్ష్మణ.
ఇక ప్రవచనం అయిపోయిన తర్వాత పూజ స్టార్ట్ చేశారండి. ఒక ఆచార్యుల వారు ముందు కూర్చొని చక్కగా ఏమేం చేయాలి అని అన్నీ చేపించారనమాట. దీపారాధన చేశాము. ఆ తర్వాత కృష్ణాష్టోత్తరం, గోదా అష్టోత్తరం ఇవన్నీ కూడా అంటే సంకల్పం తర్వాత మరి కృష్ణ అష్టోత్తరం, గోదా అష్టోత్తరంతో పూజ చేశాము. అలాగే తులసి దళాలు, పూలు, మరి నైవేద్యానికి పండు, మరి అటుకులు, అలాగే చక్కెర పొంగలి ఇలా అన్నీ కూడా వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేశారనమాట. అందరూ చాలా చక్కగా వాలంటీర్గా వచ్చి అందరూ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు పూజ చూద్దాం.
అందరూ నమస్కారం చేసుకోండి. ఒక్కసారి పెరుమాళ్ళని ఆచార్య పరంపరను ప్రార్థన చేసుకుంటూ కార్యక్రమం ప్రారంభం చేద్దాం. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలేశదయా పాత్రం ధీభక్త్యాది గుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే మాతరం మునిం లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి మేనే అస్మద్గురోర్భగవతోऽस्य జయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతా పితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన వదన్వయానాం ఆద్యస్య నః కుర్వతే వకుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరస్య మహదాహ్వయ భక్తలాభ శ్రీభక్తిసారకులశేఖరయోగివాహ భక్తాగ్రణేన పరకాయతీంద్రమిశ్ర శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం.
కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాం. అమ్మ అందరూ కూడా దీపారాధన చేస్తున్నారు కదా, తిరువిళక్కులు ప్రచురణ చేస్తున్నట్లే కదండి. ఈరోజు పెరుమాళ యొక్క సన్నిధిలో మనందరం చక్కగా సామూహికంగా గోదా సమేతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మను మనం ఆరాధన చేసుకుంటున్నాం. ఆరాధన చేసుకునే ముందు ఏదైనా పెరుమాళ్ళకి ఒక కైంకర్యాన్ని మనం చేయాలి అంటే ముందుగా సంకల్పం చేసుకోవాలి. పెరుమాళ్లకు నేను ఈరోజు ఈ యొక్క కైంకర్యాన్ని చేస్తున్నాను, ఈ పూజను చేస్తున్నాను అనే యొక్క సంకల్పం చేసుకోవాలి. మనందరి చేత ఈ విధంగా సామూహికంగా అర్చన చేయించుకోవాలి అనే యొక్క సంకల్పాన్ని చేసుకున్నాడు పరమాత్మ. పరమాత్మ సంకల్పం లేనిదే మనం ఏమీ చేయలేమండి.
హలో, గుడిలో
మానవుడు ఏమనుకుంటాడంటే నేను చేస్తున్నానండి, నేనే ఇస్తున్నానండి అని చెప్పి అనుకుంటున్నాడు.
నువ్వు ఎక్కడున్నావు?
ఇచ్చేవాడు మనం లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా లేదా?
ఇంకేముంది?
ఎంతో మంది ఉంటారు ఇచ్చేవాడు. కానీ భగవంతుడికి మన ద్రవ్యాన్ని స్వీకరించాలి, మన యొక్క ద్రవ్యానికి మనకి ధన్యత చేకూరాలి అంటే పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని చెప్పి చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ.
ఇంకేం లేదు.
ఒక తులసి పత్రము, ఒక మందార పువ్వు, కించిత్ తోయం, కొంచెం నీళ్ళైనా సరే భక్తితో సమర్పించినప్పుడే వాటిని నేను స్వీకరిస్తానయ్యా అర్జున అని చెప్తాడు పరమాత్మ. అటువంటి ప్రీతి విశేషణతోనే పెరుమాళ్లకు కైంకర్యం చేసుకోవాలి. ముందుగా మనందరం కూడా ఒక్కసారి సంకల్పం చేసుకుని కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. మీ అందరికీ గ్లాసుల్లో కలశాల తీర్థం తెచ్చుకున్నారు కదమ్మా, ఆ తీర్థంలో ఒక పుష్పాన్ని కానీ లేదా తులసి దళాన్ని కానీ దాంట్లో ఉంచండి. ఆ తీర్థాన్ని మీ మీద ప్రోక్షణ చేసుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో భవ యస్మరే పుండరీకాఖ్యం సబాహ్యాభ్యంతర శుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఇప్పుడు ముమ్మారు ఆచమనం చేయండి. ముందుగా చేతిని ఒకసారి ప్రక్షాళన చేసుకొని ఆచమనం చేయండి. ఆచమ్య ఓం హస్తం ప్రక్షాళ్య ఓం అచ్యుతాయ నమః. మొదటిసారి ఆచమనం చేయండి. ఓం అనంతాయ నమః రెండవసారి. ఓం గోవిందాయ నమః మూడవసారి. మరలా ఇంకొకసారి ఆ యొక్క చేతిని శుద్ధి చేసుకోండి. అచ్యుతానంత గోవిందాయ నమః. ఇప్పుడు మేము చూపించినట్టుగా మీరు కూడా చక్కగా ఈ యొక్క క్రియ చేస్తూ సంకల్పాన్ని మనం చేసుకుందాం. బొటన వైపు ఇట్లా పెట్టుకుని ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం శ్రీ వాసుదేవాయ నమః. అందరూ కూడా ఒక్కసారి సంకల్పం చేసుకుందాం. అందరూ చక్కగా నమస్కారం చేస్తూ సంకల్పాన్ని నేను చెప్పిన విధంగా మీరందరూ కూడా అనుసంధానం చేయండి. శ్రీ కొంచెం పెద్దగా చెప్పండి. శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణో ఆజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్రీ శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శతాబ్దే మేరోః సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే హేమంత ఋతౌ పుష్యమాసే శుక్లపక్షే చతుర్థ్యాం శుభతిథౌ వాసరః వాసరస్తు భృగువాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య భగవతో దేవదేవస్య సీతారామచంద్ర స్వామినః మంగళాశాసన పూర్వకం ఏవం శ్రీ గోదాసమేత శ్రీకృష్ణ స్వామినః మంగళ శాసన పూర్వకం భగవత్ భాగవత ఆచార్య కైంకర్య సిద్ధ్యర్థం అస్మిన్ శ్రీ గోదాసమేత శ్రీకృష్ణ స్వామినః పూజాంచ ఆచార్య మంగళాశాసన పూర్వకం చ కరిష్యే.
అని చెప్పి సంకల్పం చేసుకున్నాం. సంకల్పంలో ఈరోజు తిథి, వార, నక్షత్రాలు, అలాగే ఈ క్షేత్రంలో వేయించేటువంటి భావనారాయణ స్వామి వారి యొక్క ఆశీస్సులు, మన పూర్వ ఆచార్యుల యొక్క ఆశీస్సులు, ఈరోజు గోదా సమేతుడైన శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆశీస్సులు మనందరికీ చక్కగా ఉండాలి. మనకు సమకూరుతాయి. స్వామి నాకు అది కావాలి, స్వామి నాకు ఇది కావాలని చెప్పి ఎప్పుడూ మనం పరమాత్మను కోరుకోవసరం లేదండి. ఎప్పుడైతే భక్తితో మనం పరమాత్మను సేవిస్తుంటామో మనకున్నటువంటి చింతలన్నిటినీ కూడా ఆ పరమాత్మే దూరం చేస్తుంటాడు. పరమాత్మ ఎవరండి? విరోధి నిరసనుడు. ఏవైతే మనకు ఈ యొక్క గ్రహాల ప్రతికూలతలు కానీ లేదా కొన్ని కొన్ని చికాకులు వస్తూ ఉంటాయి ఏ మానవుడికైనా సరే, ఇవన్నీ ఎలా తొలగిపోతాయంటే పరమాత్మకు చేసుకునేటువంటి యొక్క ఇటువంటి మంచి మంచి కైంకర్యాలు చేస్తుంటే ఆ పరమాత్మ సంతోషించి మనకు వచ్చేటువంటి వీటి యొక్క ప్రతికూలాలన్నింటినీ ఆ పరమాత్మే చక్కగా మనకు దూరం చేసి చక్కటి భోగభాగ్యాలన్నింటినీ మనకు అనుగ్రహిస్తాడు.
కిందకి రాకూడదు, పొగ రాకూడదు, ఒత్తులు కిందకి రాకూడదు. చిన్నవి చేసుకోండి, చిన్నవి చేసుకోండి.
అలా ముందుగా సంకల్పం చేసుకున్నాం. ఇప్పుడు మీ గోత్రనామాలు చెప్పుకుని మీ కుటుంబాల పేర్లు, మీ కుటుంబ సభ్యుల పేర్లు కూడా చెప్పండి. మమ గోత్రస్య, మీ గోత్రం చెప్పుకోండి.
అనంత పెద్దవరం, పెద్దవరం నుంచి వచ్చాను.
మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి మగవారి పేరు, మీ పేరు, మీ పిల్లల పేర్లు, మీ కుటుంబ సభ్యులందరి పేర్లు చెప్పుకోండి.
అనంత స్వామి రంగనాథ కోవెల్లో చేస్తారు. పెద్దవరం.
చెప్పుకున్నారండి? మీ ఇంట్లో వాళ్ళందరి పేర్లు చెప్పుకోండి. అదేంటంటే ఏదో మన తృప్తి కోసం మనం చెప్పుకోవడమే కానండి, మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు ఏమిటి అనేది మనకు మనం చెప్పకపోయినా పరమాత్మకి అందరూ తెలుసు. ఎందుకంటే మనల్ని సృష్టించినట్టు వాడు పరమాత్మ కాబట్టి ఆ యొక్క పరమాత్మే మనల్ని రక్షిస్తాడు. అందరూ చెప్పండి, నమస్కారం చేసుకోండి. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యాది ఐశ్వర్యాది అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆదిదైవిక తాపత్రయ నివారణార్థం శ్రీ గోదా సమేత శ్రీకృష్ణ స్వామినః అనుగ్రహ సిద్ధ్యర్థం సంభవిత నియమేన సంభవిత ద్రవ్యేణ సంభవద్భిః ఉపచారైః సహిత శ్రీ కృష్ణ స్వామినః పూజాంత్యాం కరిష్యే.
అది మనందరి కోసం సంకల్పం చేసుకున్నాం. స్వామి మేము బాగుండాలి, మా కుటుంబ వ్యక్తులందరూ బాగుండాలి, మరి దేశం అంతా బాగుండాలి కదండి. ఏం చేసినా మన సాంప్రదాయంలో మన పూర్వాచార్యులందరూ మేము ఒక్కళ్ళమే తరించడం కాదు, పరమాత్మని అందరూ పొందాలి, అందరూ చేరాలి అనే యొక్క తత్వంతో వాళ్ళందరూ ఉండి భగవంతుడి వైపుకి ఎలా వెళితే మనం దగ్గరికి వెళతాం, ఎలా ఈ జీవుడు మానవుడు తరిస్తారు అనే యొక్క దాన్ని మన ఆచార్యులందరూ మనకు దర్శింపచేశారు. అలా ఎప్పుడైతే లోకం కోసం మనం కోరుకుంటామో పరమాత్మ మనందరినీ చక్కగా చూస్తాడు. ఒకసారి మన దేశం అందరం, మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగుండాలని మనం ప్రార్థన చేద్దాం. అస్మిన్ భారతదేశే అస్మిన్ రాష్ట్రే స్థితానాం సర్వ ప్రజానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ సస్యాది అభివృద్ధి సిద్ధ్యర్థం సకల వృత్తి వ్యాపారాది ఉద్యోగాది వ్యవసాయాది దినదిన ప్రవర్ధమాన సిద్ధ్యర్థం విశ్వశాంత్యర్థం జగత్ కళ్యాణార్థం చ శ్రీ గోదా సమేత శ్రీకృష్ణ స్వామినః పూజాంచ కరిష్యే. ఎప్పుడైతే దేశం సుభిక్షంగా ఉంటుందో, రాష్ట్రం ప్రాంతాలన్నీ సుభిక్షంగా ఉంటాయో మనందరం బాగుంటారు. అందుకనే మన గోదమ్మవారు చెప్తుందండి, ఎన్ని వర్షాలు పడాలండి నెలకి? 3 వర్షాలు పడి చక్కగా నదులు శరయాలన్నీ
అలా ఆచార్యులు వారు అందరి చేత సంకల్పం చెప్పించారండి. ఆ సంకల్పం కూడా మనం చేసే ప్రతిదీ కూడా ఎందుకు ఏమిటి అనే వివరం చెబుతూ చక్కగా సంకల్పం అనేది చెప్పించారు. గోత్రనామాలు అన్నీ మనం చేసుకోవడము. అలాగే మరి కేవలం మనం మాత్రమే కాదు, మరి మనం ముందు ఉండాలి, ఆ తర్వాత మరి దేశం సమృద్ధిగా ఉండాలి, రాష్ట్రం సమృద్ధిగా ఉండాలి, ఇలా ప్రతిదీ సంకల్పం చెబుతూ చెప్పిస్తూ మరి దానిని గురించి వివరిస్తూ చక్కగా సంకల్పం చెప్పించారు. ఆ తర్వాత కృష్ణాష్టోత్తరం అలాగే గోదా అష్టోత్తరం చదివించారండి, పూజ చేయించారు.
చల్లటి నీటిని ఇవ్వయ్యా అని చెప్పి ఓంగి వరానంద ఆది మలేకన్నా యొక్క పాసురాల్లో అమ్మ కీర్తిస్తుంది. మనందరం ఇలా అనుకుంటున్నాం కానీ మా స్వామివారు తన సందర్భంలో ఉదాహరణ చెప్పారు. 1988, 21 నాకు అంతగా తెలియదు. పెద్దజీయర్ స్వామి తిరుమల కొండ మీద సహస్ర పూర్ణాత్మక లక్ష్మీనారాయణ యాగాన్ని సంకల్పం చేశారు. చిన్నజీయర్ స్వామి గారు, పెద్దజీయర్ స్వామి. ఆ యాగం కోసం చక్కగా సంకల్పం చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో దేశ నలుమూలల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి, అనేక క్షేత్రాల నుంచి స్వాములందరూ చక్కగా అందరూ వస్తున్నారు. వసతులన్నీ చక్కగా సమకూరుతున్నారు, బాగానే. అసలైంది ఏంటంటే మానవుడికి ఏమున్నా లేకపోయినా చూశాను, కళ్ళకు కనసంపైనటువంటిది చూడదగిన దాన్ని చూశాను అని చెప్పి నమ్మాళ్ళ వాళ్ళు అప్పుడే మంగళాశాసనం చేశారండి. ఏం చూశారటండి వాళ్ళందరూ అంటే, భవిష్యత్తులో ఆవిర్భవించబోయేటువంటి ఇటువంటి వైష్ణవ సమూహాల యొక్క గోష్ఠులను గుంపులు గుంపులుగా వారు అప్పుడే చూశారటండి. అప్పుడే చూసి వారు మంగళాశాసనం చేసి భవిష్యత్తులో ఆవిర్భవించే యొక్క వైష్ణవ సమూహాలు వీళ్ళందరూ భక్త కోటి అంతా కూడా తరించాలి, వీళ్ళందరూ బాగుండాలి అని చెప్పి ఎప్పుడో మంగళాశాసనం చేశారు. మన పూర్వాచార్యులందరికీ మనందరి ఎంతో అంతటి యొక్క ప్రేమ ఆదరణ ఉంది కాబట్టి ఇటువంటి చక్కటి సాంప్రదాయంలోకి వచ్చి మనందరం ఈ విధంగా పెరుమాళను ఆరాధన చేసుకుంటాం. అటువంటి గొప్ప వ్రతాన్ని 30 రోజుల పాటు చేసుకుంటున్నామంటే ఇదంతా మన తల్లి ఆండాళ్ మనందరికీ ఇచ్చిన యొక్క నిర్హేతుకమైన యొక్క అనుగ్రహం. ఇప్పుడు గోదామ్మ వారిని కూడా ఒక్కసారి మనం స్మరణ చేసుకుని కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ఓం శ్రీ గోదాదేవి నమః.
ఓం శ్రీ గోదాదేవి నమః.
ఆ యొక్క పుష్పాన్ని తులసి దళాన్ని తీసుకోండి. అందరూ నేను చెప్పే యొక్క ధ్యానాన్ని అమ్మవారికి చేయండి చక్కగా. శ్రీ విష్ణు చిత్త
శ్రీ విష్ణు చిత్త కులమండల కల్పవల్లి శ్రీరంగరాజ హరిచందన యోగ దృశ్య సాఖ్య బ్రహ్మ కర్మయ అమర.
కులమంగళ కల్పవల్లి శ్రీరంగరాజ హరిచందన యోగ దృశ్య సాక్షాత్ క్షమాం కరుణయా కమలా. ఇప్పుడు మీ ఇద్దరు యొక్క తీర్థాన్ని తిరుమలకు అమ్మవారికి. ఓం నవనీతనాథాయ నమః. ఓం కనకాయ నమః. ఓం నవనీత నవాహారాయ నమః. ఓం ముచుకుంద ప్రసాదకాయ నమః. ఓం షోడశశ్రీ సహస్రేశాయ నమః. ఓం త్రిభంగిరే నమః. ఓం మధు ఓం కోటి సూర్య సమప్రభాయ నమః. ఓం నీలాపతయే నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం యాదవేంద్రాయ నమః.
ఇంకా కృష్ణాష్టోత్తరం అలాగే గోదా అష్టోత్తరం పూర్తయిన తర్వాత వసుదేవ సుతం అంటూ కృష్ణాష్టకం కూడా చెప్పించారండి. అది ఇప్పుడు చూద్దాము.
కంస కంసచాణూరమర్దనం
కంసచాణూరమర్దనం
దేవకీ పరమానందం
దేవకీ పరమానందం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
అతసీ పుష్పసంకాశం
అదసి పుష్పసంకాశం
హారనూపురశోభితం
హారనూపురశోభితం
రత్నకంకణకేయూరం
రత్నకంకణకేయూరం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే
జగద్గురుం.
కుటిలాలకసంయుక్తం
కుటిలాలక సంయుక్తం
పూర్ణచంద్రనిభాననం
పూర్ణచంద్రనిభాననం
విలసత్కుండలధరం
విలసత్కుండలధరం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
మందారగంధ సంయుక్తం
మందారగంధ సంయుక్తం
చారుహాసం చతుర్భుజం
చారుహాసం చతుర్భుజం
బర్హిపించావచూడాంగం
బర్హిపించాపచూడాంగం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం
ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం
నీలజీమూత సన్నిభం
నీలజీమూత సన్నిభం
యాదవానాం శిరోరత్నం
యాదవానాం శిరోరత్నం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
రుక్మిణీ కేళీ సంయుక్తం
రుక్మిణీ కేళి సంయుక్తం
పీతాంబర సుశోభితం
పీతాంబరసుశోభితం
అవాప్త తులసీగంధం
అవాప్త తులసీగంధం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
గోపికానాం కుజద్వంద్వ
గోపికానాం భుజద్వంద్వ
కుంకుమాంకితవక్షసం
కుంకుమాంకితవక్షసం
శ్రీనికేతం మహేశ్వాసం
శ్రీనికేతం మహేశ్వాసం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
శ్రీవత్సాంకం మహోరస్తం వనమాలావిరాజితం
శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం
శంఖచక్రధరం
శంఖచక్రధరం దేవం
దేవం కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
శ్రీవత్సాంకం మహోరస్తం వనమాలా విరాజితం శంఖచక్రధరం
శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం.
దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకం ఇదం పుణ్యం ప్రాతరుత్థాయ
కృష్ణాష్టకం ఇదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ కోటి జన్మ కృతం పాపం స్మరణేన
యః పఠేత్ కోటి జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి.
అని చెప్తున్నారు.
అలా కృష్ణాష్టకం చెప్పించారు. కృష్ణాష్టకం పూర్తయిన తర్వాత చిన్న ప్రసంగం ఒకటి, అంటే ప్రవచనం లాంటిది చెప్పారండి. ఆ ప్రవచనం పూర్తయిన తర్వాత మరి ధూపదీప నైవేద్యాలు అన్నీ కూడా పెట్టి స్వామివారికి హారతి ఇచ్చాము. హారతి ఇచ్చి ఇక పూజ అయితే పూర్తయింది. ఇప్పుడు ఆచార్యుల వారు చెప్పే ప్రసంగాన్ని కొంచెం మీకు వినిపిస్తాను.
అందుకనే అటువంటి ఆనందం కలిగించాలని ఆళ్వార్లు ఆచార్యులు కూడా ఇటువంటి స్వామిని మనం సేవించాలి కదా అని చెప్తున్నారు. ఎలా కూడి ఇరుందు మనమందరం కూడా కూడుకుని కదా శ్రీకృష్ణ పరమాత్మను పొందవలసింది. మామూలుగా మనం దేవాలయానికి వెళ్ళిపోతే మనందరికీ మనం సిద్ధమైపోతాం. మన దగ్గర స్కూటర్ కారు వెళ్తాం, గుడికి వచ్చేస్తాం. ఇరుగు పొరుగు వాళ్ళని కలుపుతాం. వాళ్ళు వెళ్తే వెళ్తారులేండి, మనకెందుకు, మన లోన మనం వెళ్ళిపోదాం. కానీ మన గోపికమ్మలు ఏం చేశారండి, 6వ రోజు నుంచి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చక్కగా మేలుకొలిపి, అమ్మా నీలో ఇంతటి గొప్ప గుణం ఉంది. ఒక ఆమె ఎంతో సౌందర్యం, ఒక ఆమె పరమాత్మ యొక్క భావన మనసు నిండా ఆపాదిస్తుంది. ఆయన పిలిస్తే చాలు పరమాత్మ ఆమె దగ్గరికి వస్తాడు. మనందరం పరమాత్మ ఎక్కడున్నాడా ఎక్కడున్నాడా అని చెప్పి ఆయన చుట్టూ మనం పరిగెడుతూ ఉంటుంటాం. కానీ ఆ పరమాత్మకు కూడా నచ్చేటువంటి గోపిక ఒక ఆవిడ పెద్ద పెద్ద భవంతుల్లో ఉంటుంది. ఇలా అందరినీ గోపికలందరినీ వాళ్ళ యొక్క గోష్ఠిలోకి చక్కగా ఆహ్వానించుకుని 16వ పాసురం నుంచి చక్కగా నందగోపుడి ఇంటికి చేరి ఆ యొక్క పెరుమాళ్లను శరణాగతి చేయడం మొదలుపెట్టారు. ఇటువంటి దివ్యమైన యొక్క వ్రతంలో ఈనాడు పరమాత్మ యొక్క అనుగ్రహం చేత మనందరం చక్కటి పూజా కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఇప్పుడు పరమాత్మకు చక్కటి ధూపం సమర్పించడానికి అందరూ అగరబత్తులను వెలిగించుకోండి. యొక్క ప్రత్యేకతని పరమాత్మ మనకి మాత్రమే ఇచ్చాడు. అలా భారద్వాజులు ఇచ్చిన గొప్ప విందుని పరమాత్మ స్వీకరించాడు. అంతేకాకుండా రామాయణంలో మరి ఒక వృత్తాంతాన్ని కనుక చెప్పుకున్నట్లయితే శబరి కూడా పరమాత్మకు పంటలను సమర్పించింది. మామూలుగా మనం సినిమా టీవీలో చూస్తుంటే శబరి ఆవిడ తిని రాముడికి పెట్టి.
మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Thank you. Thanks for watching.